అత్తయ్య వెళ్ళొస్తాము.
మీరు కూడా ఆవిడ కొడుకే కదా, ఏంటి దులిపించుకొని వెళ్ళిపోతున్నారు?
మేము గొడవ పెట్టుకోవడానికి రాలేదు.
తమ్ముడు వాళ్ళు పాప పుట్టినరోజు కని వచ్చారు, వాళ్ళు వెళ్తామంటున్నారు, వెళ్ళని.
మీ కళ్ళకి కళ్ళజోడు కాదండి, ఏదో పొర కమ్ముకున్నట్టుంది. అందరూ మంచి వాళ్ళలాగానే కనిపిస్తారు మీకు.
ఏ ఎందుకే ఊకే నోరేసుకొని వాళ్ళ మీద పడతావు?
ఈయన కూడా మీ కొడుకే కదా, చిన్న కొడుకునొకలాగా పెద్ద కొడుకునొకలాగా ఎందుకు చూస్తారు మీరు?
నేనేం చేశానే?
ఏం చేశారా?
ఏ సర్లా, ఏంది అమ్మ మీద గొంతు రేపుతున్నావు?
పోయిన నెల మీ ఒంట్లో బాగాలేకపోతే హాస్పిటల్ బిల్లు లక్షన్నర ఎవరు కట్టారు?
చిన్నోడి పరిస్థితి బాగలేకపోతే పెద్దోడు కట్టిండు, దాన్ని ఇప్పుడు వంతులేయమంటావా?
మీకు ప్రతి నెల పెన్షన్ వస్తుంది కదా, అది నెల నెల ఎంత కట్ అవుతుందో ఒకసారి మీ అకౌంట్ చూపించండి.
చిన్నోడి పరిస్థితి బాగలేదే, వాడు కొంచెం సాయం చేస్తున్నా. ఇంటికి పిలిచింది అందుకేనా? వాళ్ళ పరువు తీస్తావానే?
ఇదంతా ముందే జరిగిద్దని తెలుసు అత్తయ్య, ఇంటికి పిలిచి అవమానిస్తారా?
ఎప్పుడు చూడు మా దగ్గర లేవు మాకు చేత కాదు, మా దగ్గర లేవు మా చేత కాదు. అత్తయ్యకి ఏ ఇబ్బంది వచ్చినా ఒక్కసారైనా ముందుకొచ్చారా మీరు? ఈయననేమో కడుపారా కనలేదు, ఆయన గారినేమో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టలేదు. ఇద్దరిని సమానంగా కన్నది కదమ్మా.
ఏం మాట్లాడుతున్నావే? నోటికి ఎంత మాట వస్తే అంత మాట మాట్లాడుకో.
అన్నయ్య, ఇది ఎక్కడికో దారి తీసేలా ఉంది.
మరిది గారు వెళ్దురు గాని గృహప్రవేశం ఎప్పుడో కాస్త చెప్పెళ్ళండి. మొన్న ముకుందా జ్యువెలర్స్లో స్వాతిహారం కొన్నావు కదమ్మా, ఆ డిజైన్ అత్తయ్య గారికి చూపించావా?
వెళ్ళిపోదాం పద.
ఏయ్ ఆగురా, నాకంటే ఎక్కువనే చదువుకున్నావు. ఏదో నీ పరిస్థితి బాగలేదని అంటే ఎంతో కొంత సాయం చేశాను, కానీ ఇంత మోసం చేస్తావా?
చూడండి అత్తయ్య, మీరు మాతోనే ఉంటారు, మిమ్మల్ని బాగానే చూసుకుంటాం. అయినా మేము మీకు నచ్చం. ఇక్కడున్న కోడలతో మాట్లాడరు కానీ అక్కడ ఆ కోడలకైతే గంటల తరబడి ఫోన్ చేస్తారు, ఫోన్లు మాట్లాడతారు, ఇక్కడున్న విషయాలన్నీ అక్కడ చేరవేస్తారు. ఇట్లా ఎందుకు చేస్తారు అత్తయ్య మీరు?
ఎరా, ఇల్లు కొన్నావు, బంగారం కొన్నావు, నాకెందుకు చెప్పలేదురా? సరళా, నా కళ్ళు తెరిపించావే నువ్వు. మీ మీద నాకేం కోపం లేదే. వీడు చెప్పిన మాయమాటలు నమ్మి మోసపోయారు. మర్యాదగా అన్నయ్య దగ్గర తీసుకొచ్చిన డబ్బులు కట్టు. అబ్బా, ఎంత అమాయకంగా మాట్లాడావే. ఇప్పుడు అర్థమైందే, కఠినంగా మాట్లాడిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, అమాయకంగా మాట్లాడిన వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు.
తల్లిని వంతులు వేసి పంచుకోవటం వేరు, సమాన బాధ్యతగా చూసుకోవటం వేరు. ఇక నుంచి అమ్మ బాధ్యత నా ఒక్కడిదే కాదు, నీది కూడా. నా భార్య అరుస్తుంది అరుస్తుంది అనుకున్నాను, కానీ తన అరుపులో కూడా అర్థం ఉందిరా.
సరళ, ఇక నుంచి నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటానమ్మా.
మీకంటే ఎక్కువగా ఎదగాలని మీ మీద ఈర్ష్యతో ఇలా ప్రవర్తించానక్క, నన్ను క్షమించక్క.
క్షమాపణ కాదమ్మా నేను కోరుకుంది, మీలో మార్పు. రేపు వెళుదురు కానీ ఈరోజు ఉండండి. లక్కీ రామ్మా, రా ఆడుకుందురు.